రైట్.
నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయనే చర్చను బీఆర్ఎస్ పార్టీ సీరియస్గా తీసుకెళ్తుంది. సో ఎప్పుడైతే జంపింగ్ లాగా పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో ఎన్నికల తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మారారో అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నికల స్లోగన్ అందుకుంది. తాజాగా కేటీఆర్ కూడా మాట్లాడుతూ తెలంగాణలో మరొకసారి ఉప ఎన్నికల వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన హింట్ ఇచ్చారు. సో నిజంగానే తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయా? వస్తే ఏ పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది? మరి ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు? అసలు వచ్చే ఛాన్స్ ఉందా? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఎమ్మెల్యేలు జంప్ అయినప్పటి నుంచి కూడా ఇదే వాదన, ఉప ఎన్నికలు వస్తాయనేది.
హ్మ్. హ్మ్.
అసలు ఉప ఎన్నికలు నిజంగానే వచ్చే అవకాశం ఉంటుందా? వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందా? అసలు ఏం జరగబోతుంది?
హ్మ్. ఇప్పుడు ఉప ఎన్నికలు రావడానికి రాజేష్ రెండు మూడు బేసిక్ కారణాలు ఉండాలి. ఒకటి, సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే ఉప ఎన్నికలు వస్తాయి.
అది మస్ట్ ఇంకా.
లేదు లేదు యాంటీ డిఫెక్షన్ లా కింద, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద ఒకవేళ అనర్హత వేటుకు గురైతే ఎన్నిక వస్తుంది. లేదా ఎవరైనా ఎమ్మెల్యే రిజైన్ చేస్తే అది స్పీకర్ ఆమోదిస్తే అక్కడ ఉప ఎన్నిక వస్తుంది. సో ఇటువంటి కారణాలతో వస్తుంది అనేది మనందరికీ తెలిసిన సంగతి. ఇప్పుడు ఇక బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడే ఉప ఎన్నికలు ఉప ఎన్నికల గురించి కాదు, అధికారం గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు అధికారం కోల్పోయిన రోజు నుంచే మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని మాట్లాడుతున్నారు. ఇది మనం గమనించాల్సిన విషయం. అంటే ఏమిటి, ఇక్కడ ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు కొంతకాలంగా అంటే దాదాపు కొన్ని నెలలుగా వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలు ఏం కోల్పోయారో వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. ప్రజలు బాగా నష్టపోయారు. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి వల్ల మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అంటే వీళ్ళ శాపనార్థాలన్నీ ఇవే, ఏది బీఆర్ఎస్ వాళ్ళే.
ఇవే
సో ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా కింద ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ నుంచి Congress లో చేరారో వాళ్ళపైన అనర్హత వేటు పడుతుందని, అక్కడ ఉప ఎన్నికలు వస్తాయన్నది బీఆర్ఎస్ వాళ్ళ స్టేట్మెంట్స్ అనండి, లేకుంటే వాళ్ళు వాళ్ళ ఊహ లేదా వాళ్ళ వాళ్ళకున్న ఒక అంచనా.
ఒక అంచనా.
బట్ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అంత సులభంగా స్పీకర్ ఒక టైం బౌండ్లో తీసుకుని మనం చాలా సందర్భాల్లో వీడియోలో మాట్లాడుకున్నాం.
అవును
అందువల్ల స్పీకర్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు, తీసుకుంటే ఎటువంటి జడ్జిమెంట్ ఇస్తారు? ఇక్కడ నిర్ణయం అంటే స్పీకర్ జడ్జిమెంటే.
అవును
సో వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని వీళ్ళ డిమాండ్ ఉంది, రైట్, బాగానే ఉంది. బట్ అదే సమయంలో స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో తెలియకుండానే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే, అంటే జనరల్గా నేను బీఆర్ఎస్ పార్టీని చాలా కాలంగా అబ్జర్వ్ చేస్తున్నాను కదా, KCR కానీ కేటీఆర్ కానీ హరీష్ కానీ వాళ్ళు అనుకుంటున్న అనుకుంటున్నది కానీ లేకుంటే వాళ్ళు అనేది కానీ ఏంటంటే, మేము చెప్పింది జరగాలి, అధికారం ఉన్నప్పుడు మేము చెప్పిందే జరగాలి, మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము చెప్పిందే జరగాలి.
అవును,
ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి. శుక్రవారం నాడు చేవెళ్ల దగ్గర రైతు దీక్ష సందర్భంగా కేటీఆర్ ఒక కామెంట్ చేశాడు, చేవెళ్లలో త్వరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అంటే అక్కడ కాలే యాదయ్య అని ఎమ్మెల్యే ఆయన Congress చేరారు బీఆర్ఎస్ నుంచి గెలిచి, like Danam Nagender, like Potharam Srinivas Reddy, like X Y Z మొత్తం పది మంది ఎవరైతే చేరారో అందులో చేవెళ్ళ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు.
Congress లేకు
ఇప్పుడు కేటీఆర్ చెప్పేది ఏంటంటే త్వరలో చేవెళ్లకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి, కార్తీక్ రెడ్డి ఎమ్మెల్యే కాబోతున్నాడు. కార్తీక్ రెడ్డి అంటే సబితా ఇంద్రారెడ్డి కొడుకు. సో కార్తీక్ రెడ్డిని ఎమ్మెల్యే చేసి పారేశాడు అప్పుడే. ఎమ్మెల్యే అంటే ఉప ఎన్నిక వచ్చినట్టు, ఆ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించినట్టు, కార్తీక్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినట్టే కేటీఆర్ ప్రకటనలు మనకు కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ వాస్తవంగా గమనించాల్సి ఏంటంటే వాళ్లకు ఉప ఎన్నికలు నిజంగానే ఛాలెంజింగ్గా తీసుకుంటే ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, నేను మామూలుగా జనంగా అంటాం చూడండి, దమ్ము ఉంటే, దగ్గు ఉంటే, ఆయాసం ఉంటే, ధైర్యం ఉంటే అని చెప్పి అవన్నీ నేను అనను. కానీ బీఆర్ఎస్ పార్టీ నిజంగా కూడా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది, ప్రజల్లో ఇంకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు. కనుక ఇప్పటికిప్పుడు అధికారంలోకి రావాలి అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరగాలి. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరగడానికి సంబంధించి రాజ్యాంగం ఒప్పుకునే పరిస్థితి లేదు. సో ఏదో రకంగా ఉప ఎన్నిక తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవరైతే సిట్టింగ్ ఎగ్జిస్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ఉన్నారో ఇరవై ఎనిమిది మంది, ట్వంటీ ఎయిట్, ఈ ఇరవై ఎనిమిది మంది కనుక రాజీనామా చేస్తే ఇంక్లూడింగ్ KCR, KCR సహా ఈ ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కనుక రాజీనామా చేసి ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి తీసుకొచ్చారనుకుందాం, అప్పుడు నిజంగా తెలుస్తుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఫెయిల్ అయిందా కాలేదా, అట్లాగే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నిజంగా కోరుకుంటున్నారా అనే చూడాలి.
కానీ ఇక్కడ తాజాగా ఇంకొక వార్త సర్క్యులేషన్లో ఉంది. KCR కూడా ఫామ్ హౌస్లో ఉండి సర్వే చేయించారు రీసెంట్గా, రేవంత్ పాలన ఎట్లా ఉంది, లేదంటే బీఆర్ఎస్ ఎంత పటిష్టంగా ఉంది, బలంగా ఉంది రూరల్ లెవెల్లో కానీ స్థానిక ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత గ్రౌండ్ వర్క్ చేస్తున్న క్రమంలో చేశారు. చేస్తే ఆ సర్వేలో కూడా పది నియోజకవర్గాలు ఏదైతే ఎమ్మెల్యేలు మారారో అక్కడ కూడా రెండు మినహా మిగతా అంతటా కూడా మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది అనే ఒక చర్చ వస్తుంది. అంటే ఆయన సర్వేలో కూడా బీఆర్ఎస్కే కొంత ఫేవర్గా ఉందనే చర్చ నడుస్తుంది. అంటే నిజంగానే ఆ పరిస్థితులు ఉన్నాయా అట్లాగనే?
కాదండి, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకుంది, KCR గెలుచుకున్నాడు. ఆ తర్వాత మిగతా Congress వాళ్ళను వాళ్ళ మీద అందరినీ కలుపుకొని నూట నాలుగు దాకా తీసుకెళ్ళాడు నంబర్, ఇది అవుట్ ఆఫ్ వన్ వన్ నైన్లో. సో నూట నాలుగు మంది ఎమ్మెల్యేల్లో ఎవరైతే ఆయన విలీనం చేసుకున్నాడో, లైక్ సిఎల్పి అనుకుందాం, Congress పార్టీ నుంచి అప్పుడు I think twelve members join అయ్యారు. ఆ సమయంలో ఒకవేళ మరి ఎందుకు అటువంటి ఛాలెంజ్ని అటువంటిది ఎందుకు చేయలేదు? ఇప్పుడు వాళ్ళు కడిగిన ముత్యాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు Congress నుంచి చేరిన వాళ్ళు, అంటే బీఆర్ఎస్లో Congress నుంచి కానీ మరొక పార్టీ నుంచి చేరితే వాళ్ళు తెలంగాణ వాదులు, వాళ్ళు పుణ్యాత్ములు, లేకపోతే వాళ్ళు కడిగిన ముత్యాలు, వాళ్ళ మీద ఎటువంటి మరకలు ఉండవు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. అంటే వీళ్ళ ఇది. ఓకే, వేరే పార్టీలో మాత్రం చేరకూడదు. అదేంటి మరి అర్థం కాని విషయం అది. ఇప్పుడు మీ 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 పార్టీలో చేరినప్పుడు మరి ఇదే ప్రయోగం అప్పుడు ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎన్నికలు ఉప ఎన్నికలు వస్తే అంటే ఎవరైతే పది మంది Congress చేరారో ఆ కాన్స్టిట్యున్సీలలో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే అక్కడ మళ్ళీ బీఆర్ఎస్ అవుట్లెట్గా గెలుస్తుంది అని సర్వేలలో వచ్చింది, అటువంటి సర్వేలు రిపోర్ట్స్ KCR దగ్గర ఉన్నాయని మీరు అడుగుతున్నారు రాజేష్. నేనేమంటున్నానంటే మరి రెండు వేల పద్దెనిమిదిలో అటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆ చేరిన వాళ్ళనే రాజీనామా చేయించి, రిజైన్ చేయించి, అక్కడ ఉప ఎన్నికలు పెట్టించి రైట్ ప్రజలంతా బీఆర్ఎస్ వైపే ఉన్నారని ఎందుకు ప్రూవ్ చేయలేదు?
అంటే లేదంటే ఇదంతా ఒక మైండ్ గేమ్ చూడండి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత రేవంత్ పాలన మీద కొంత నెగిటివ్ ఇమేజ్ తీసుకొచ్చి బీఆర్ఎస్ లబ్ధి పొందే ఒక మైండ్ గేమ్గా ఏమన్నా చూడాల్సినటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఏ మైండ్ గేమ్ అయినా కూడా ప్రజల గేమ్ ముందు ఈ గేమ్స్ ఏవి పనికిరావండి. ప్రజలకంటూ ఒక మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళలో నాకు తెలిసి అంటే గ్రౌండ్ లెవెల్లో ఆదిలాబాద్ టు ఖమ్మం దాకా, ఖమ్మం నుంచి ఇటు మహబూబ్నగర్ దాకా మనం ఈ పాత పది జిల్లాలు తీసుకున్నా, ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలు తీసుకున్నా కూడా ప్రజల్లో ఇంకా అంటే వంద మంది తీసుకుంటే వంద మందిలో కనీసం ఎనభై తొంభై ఎనభై తొంభై మంది ఇంకా బీఆర్ఎస్ పట్ల వ్యతిరేకంగానే ఉన్నారు. బీఆర్ఎస్ పట్ల అనుకూలంగా మారిన ఉదాహరణలు ఏమీ లేవు, దాఖలాలు ఏమీ లేవు. రైతు దీక్షకు పోతే కొంతమంది వచ్చి ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల చోట.
కానీ ఆ రైతు దీక్షల్లో కూడా ఒక మహిళతో మాట్లాడుతున్న క్రమంలో నాకు అన్ని వచ్చినాయి అని చెప్పిన విషయం కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
ఇప్పుడు దీంట్లో రుణమాఫీకి సంబంధించిన ఇష్యూ, అదర్ ఏవైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏవైతే డిసిషన్స్ అమల్లో ఉన్నాయో వాటి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు సహజంగానే గవర్నమెంట్ పట్ల సానుకూలంగా ఉంటారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ పట్ల వ్యతిరేకత ఎంత ఉంది లేదా ఈ ఈ గవర్నమెంట్ పట్ల సానుకూలత ఎంత ఉంది అని మనకు ఒక బెంచ్ మార్క్ లేదంటే మనకు ఒక పారామీటర్ ఏమిటి అంటే ఎలక్షన్స్. సో మొత్తం జనరల్ ఎలక్షన్స్ ఒక ఆస్పెక్ట్, రెండోది బై ఎలక్షన్స్ ఒక ఆస్పెక్ట్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఒక ఆస్పెక్ట్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయండి. బహుశా ఫిబ్రవరి ఎండింగ్ లేకుంటే మార్చ్ ఆ ప్రాంతాల్లో జరిగే అవకాశం ఉన్నట్టుగా మనం కథనాలు చూస్తున్నాం, వార్తలు వింటున్నాం. గవర్నమెంట్ ఇంకా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. గవర్నమెంట్ ఒక నె ఒక నెల అటు ఇటుగా కూడా దీన్ని పోస్ట్ పోన్ చేసే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఎందుకంటే because Rythu Bharosa లేకుంటే అదర్ ఏదైతే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్ ఉన్నాయో అవి ముందు పబ్లిక్లోకి వెళ్ళాలి, పర్కులేట్ కావాలి, ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి.
బట్ నేను చెప్పే బాటం లైన్ ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది అని చెప్పడానికి ఎట్లా అయితే ఆధారాలు లేవో, KCR మళ్ళీ రావాలి అని కోరుకుంటున్న ప్రజలు కూడా లేరు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా లేవు.
KCR కు సంబంధించిన, కేటీఆర్కు సంబంధించిన మీడియా లేదంటే సోషల్ మీడియా లేదంటే డిజిటల్ మీడియాలో మాత్రం భయంకరంగా పంపింగ్ చేస్తున్నారు ఏది వార్తల్ని, కథనాలను. ఏంటంటే సారే రావాలి, సారే మళ్ళీ సీఎం అవుతాడు, ఈ రకంగా
కానీ ఆ నినాదం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో వర్కౌట్ కాలేదు.
ఆయన వచ్చిన వర్కౌట్ కా ఇప్పుడు నేనేమంటున్నా, ఇంతకుముందు చెప్పాను నేను, ప్రజల్లో వాళ్ళ పట్ల అంటే KCR పార్టీ పట్ల, KCR కుటుంబం పట్ల వాళ్లకు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే ఒక యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఏదైతే ఉండిందో అది ఇప్పటికీ తొలగిపోలేదు.
ఎస్
ఎక్కడో ఒక చోట వాళ్ళ లబ్ధిదారులు అంటే KCR పార్టీ వాళ్ళ బెనిఫిషరీస్ ఉంటారు కొంతమంది, అటువంటి వాళ్ళు భజన పరులు, మద్దతుదారులు, ఈ చిడతలు వాయించే వాళ్ళు, వాళ్ళు సపోర్ట్ చేస్తుండొచ్చు. ఎందుకంటే వాళ్ళకు చాలా లాభం జరిగి ఉండాలి, వాళ్ళకి చాలా మేలు జరిగి ఉండాలి. అందువల్ల వాళ్ళు ఏంటంటే మళ్ళీ KCR వస్తే బాగుంటుంది, మళ్ళీ మనం కరప్షన్ చేయొచ్చు, లేకుంటే మళ్ళీ మనం భూములు దోచుకోవచ్చు, లేకుంటే మళ్ళీ మనం రకరకాల వనరుల్ని మనం కబ్జా పెట్టుకోవచ్చు, మనం పెద్ద ఎత్తున సంపాదించుకోవచ్చు అని వాళ్ళకు ఉండొచ్చు. కానీ పబ్లిక్ పల్స్ అనేవి ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ పట్ల నిజంగానే బాగా భయంకరమైన వ్యతిరేక గాలి వీస్తుందా లేదా అని చెప్పడానికి ఏంటి అంటే మనకు బెంచ్ మార్క్ మళ్ళీ మనకు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్లో తెలుస్తుంది.
ఎస్
ఇప్పుడు ఉప ఎన్నికల్లో తెలిసే అవకాశం లేదు. ఇన్ కేస్ అనుకుందాం, ఇప్పుడు దానం నాగేందర్ లాంటి కేసులు ఉన్నాయి, ఒక రెండు కేసులు, అది ఏదైనా డిఫెక్షన్ లా కింద పోయిందనుకుందాం. అక్కడ ఉప ఎన్నిక జరిగితే ఫలితాలు ఎట్లా ఉంటాయి ఏమిటి అనేది చూడాలి. ఒకవేళ ఆ ఫలితాలు కూడా ఏదైనా అంటే మనం ఊహించిన దానికంటే భిన్నంగా వచ్చినా కూడా దాన్ని మొత్తం స్టేట్ అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రజల అభిప్రాయంగా కాదండి.
ఇంపాక్ట్ చూపి, ఎందుకంటే మునుగోడు ఎన్ని ముని మునుగోడు ఎన్నికలు క్లియర్ కట్గా మనకు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
ఇప్పుడు
మునుగోడులో జరిగిన ఎన్నికల రిజల్ట్కి తర్వాత జనరల్ ఎలక్షన్స్కి చాలా ఎంటైర్ డిఫరెంట్ వచ్చింది.
అదే అదే రాజేష్, ఇప్పుడు అంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోగతంగా ప్రజల తీర్పుగా దాన్ని మనం పరిగణించడానికి లేదు.
తీసు అవును, ఎగ్జాక్ట్లీ.
లోకల్ బాడీస్లో కూడా ఎట్లా ఉంటుందంటే మీకు తెలుసు నాకు తెలుసు ఏంటంటే జనరల్గా అక్కడున్న local conditions, local situation, equations, caste composition, తర్వాత పోటీ చేసేవాడి బలము, ధన బలము వగైరా వగైరా, వీటి పర్సనల్ వ్యక్తిగతమైన ఇది, వీటన్నింటినీ బేస్ చేసుకొని ఎలక్షన్స్ ఉంటాయి.
అవును అవును ఈ equations వాడుకున్న పర్సనల్ పర్సనల్ ఇమేజ్
అంతేకాని స్థానిక సంస్థల్లో ఏదైనా కొంత తేడా వచ్చింది అనుకుందాం, అంటే కొన్ని సీట్లు వాళ్ళకి ఎక్కువ వచ్చాయి అనుకుందాం, ఎవరికి అపోజిషన్ పార్టీస్కి, లైక్ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అంటే యాంటీ Congress ఎట్లా వచ్చినా కూడా దాన్ని మళ్ళీ వీళ్ళు మాట్లాడే అవకాశం ఉంది.
బీజేపీ are BRS.
అయిపోయింది రేవంత్ రెడ్డి పని అని. రేవంత్ రెడ్డి పని అయిపోయింది అని వీళ్ళు ఎప్పుడు మొదలుపెట్టారు? ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి మొదలుపెట్టారు.
అవును, కూలిపోతుంది ప్రభుత్వం, కూలిపోతుంది మొదలుపెట్టారు.
ప్రభుత్వం కూలిపోతుందని, ప్రభుత్వం అస్థిర పాలవుతుందని, ప్రభుత్వం ఇక ఉండదని, ఇక రేపు మాపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తుంది. అందుకే చెప్పాను, ఉప ఎన్నికలు కాదు, వాళ్ళకి కావాల్సింది అధికారం, వాళ్ళకి కావాల్సింది ఎన్నికలు. ఏ ఎన్నికలు? మొత్తం స్టేట్ ఎన్నికలు. అట్లా ఉంటే కూడా ఇప్పటికిప్పుడు మేము రేవంత్ రెడ్డి ఓడిస్తామనే వాళ్ళకున్న నమ్మకము అది మరీ చాలా హాస్యాస్పదంగా విచిత్రంగా ఉంది.
So over confidence.
Over కాన్ఫిడెన్సే.
Thank you sir. So ఇది జకీర్ గారి విశ్లేషణ. ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనేది కేవలం బీఆర్ఎస్ కేటీఆర్ ఊహల్లో మాత్రమే, అది వచ్చినా కూడా అది ఈ ప్రభుత్వం మీద పెద్దగా ఇంపాక్ట్ చూపించే అవకాశం లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నిజంగానే తెలంగాణలో కేటీఆర్ చెప్పినట్టుగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉందా లేదా, ఉంటే ఎట్లా ఉంటుంది, మీరు కూడా కామెంట్ చేయండి. For more videos please watch hashtag.